అరిస్టాటిల్. అరిస్టాటిల్ యొక్క కాలం వచ్చేసి మూడు వందల ఎనభై నాలుగు మూడు వందల ఇరవై రెండు బీసీ. అరిస్టాటిల్ ఎవరంటే ప్లాటో శిష్యుడు. ప్లాటో వచ్చేసి సోక్రటీస్ శిష్యుడైతే అరిస్టాటిల్ వచ్చేసి ప్లాటో శిష్యుడు అనమాట. ప్రాచీన పాఠశాల ఉద్యమానికి జీవం పోసినవాడు ఎవరు ఈ అరిస్టాటిల్ అంటే ప్రాచీన పాఠశాల ఉద్యమానికి జీవం పోసింది ఎవరంటే అరిస్టాటిల్ అనమాట. సో ఆయన గురువుగారైన ప్లేటో గారు ఏం చేశారు? ప్రాచీన పాఠశాల ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆయన గురువుగారు ఏం చేశారు? ప్రాచీన పాఠశాల ఉద్యమాన్ని ప్రారంభిస్తే అరిస్టాటిల్ ఏం చేశాడు? ఆ ఉద్యమానికి జీవం పోసినవాడు అరిస్టాటిల్. అరిస్టాటిల్ అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఆత్మను రెండు భాగాలుగా గుర్తించాడు. ఈ అరిస్టాటిల్ ఏం చేశాడు? ఆత్మను రెండు భాగాలుగా గుర్తించారు. ఈయన గురువు గారు వచ్చేసి భావవాది అయితే ఈయన ప్లాటో గురువుగా గురువుగారైన సోక్రటీస్ యొక్క ఆలోచన విధానంలో వెళ్ళారనమాట. ఎందుకని సోక్రటీస్ ఆత్మలో జ్ఞానం ఉంటుందని చెప్పారు. కానీ ప్లాటో ఆత్మ గురించి కానీ ఇంకా దేని గురించి కూడా ఆయన చెప్పడం జరగలేదు. ఆయన భావవాది. ఆయన స్కూల్ గురించి, ప్రాచీన పాఠశాల ఉద్యమం గురించి, ఒక వ్యక్తిలో మంచితనాన్ని ఎలా, ఇలా వీటి మీద ఆయన రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ అరిస్టాటిల్ వచ్చేసి ప్లాటో అంటే అతని గురువుగారి యొక్క గురువుగారి అభిప్రాయాల్లో వెళ్ళటం జరిగిందనమాట. ఆయన ఆత్మను రెండు భాగాలుగా గుర్తించారు. అరిస్టాటిల్ ఇక్కడ ఏం చేశారంటే ఆత్మను రెండు భాగాలుగా గుర్తించారనమాట. సో ఏంటి అరిస్టాటిల్ అభిప్రాయం ప్రకారం ఆత్మ అనేదంటే ఆత్మ నిష్క్రియాత్మక మనసు ఏమీ రాయని బల్లబ నల్లబల్లతో పోల్చారు. నిష్క్రియాత్మక మనసును ఏమీ రాయని నల్లబల్లతో పోల్చారు. అంటే క్రియాత్మక మనసు. అయితే ఇక్కడ ఈయన అభిప్రాయం ప్రకారం ఏంటి, మనసును ఆత్మను రెండు రకాలుగా పోల్చారు కదా, దాంట్లో ఏంటి క్రియాత్మక మనసు అలాగే నిష్క్రియాత్మక మనసు అని రెండు రకాలుగా పోల్చడం జరిగింది అని మనం అభిప్రాయపడవచ్చు అనమాట. సో నిష్క్రియాత్మక మనసు ఏమీ రాయని నల్లబల్లతో పోల్చాడు అనమాట. నిష్క్రియాత్మక మనసుకు ఆయన ఒక పేరు కూడా పెట్టారు. అదేంటిదంటే ట్యాబు లారస. ట్యాబు లారస ట్యాబులారస అనేది ఒక నిష్క్రియాత్మక మనసుకు మన అరిస్టాటిల్ గారు పెట్టిన పేరు అనమాట. ఈ ట్యాబులారసాను చిన్నపిల్లల మనసుతో పోల్చాడు. ఎందుకని ఈ ట్యాబులారసాను చిన్నపిల్లల మనసుతో పోల్చారంటే చిన్నపిల్లల మనసు మాత్రమే నిష్క్రియాత్మకంగా ఉంటుంది. వాళ్ళ మనసు అనేది చాలా ఏంటంటే ప్లెయిన్గా ఉంటుందన్నమాట. ఆ మనసులో ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి టెన్షన్స్ కానీ, ఎటువంటివి ఉండవు. ఫర్దర్గా ఏం చేయాలి అనే ఆలోచన కానీ అలాంటివి ఏమీ ఉండవు అనమాట. వాళ్ళ మనసు చాలా నిష్క్రియాత్మకంగా ఉంటుంది కాబట్టి ఆ నిష్క్రియాత్మక మనసుకు ఆయన పెట్టిన పేరు ట్యాబులారస. ఆ ట్యాబులారసాను చిన్నపిల్లల మనసుతో పోల్చడం జరిగింది. అంటే నిష్క్రియాత్మకమైన మనసు అనేది చిన్నపిల్లలకు ఉంటుందని ఇండైరెక్ట్గా ఎక్కడైనా చెప్పడం జరిగింది. అయితే ఆయన కొన్ని గ్రంథాలను కూడా రచించారు. వాటిలో ఎక్కువగా ఫేమస్ అయిన గ్రంథాలు ఏంటంటే డి అనిమా, డి అనిమా అనే గ్రంథము, అలాగే పర్వతు రాలియా, పర్వతులారియా అనే గ్రంథము, ఎథిక్స్, పాలిటిక్స్ గ్రంథాలను ఈయన రచించడం జరిగింది అన్నమాట. సో ఈయన తర్వాత వచ్చిన శాస్త్రవేత్త ఎవరు అంటే Saint Augustine. Next వచ్చిన శాస్త్రవేత్త సెయింట్ అగస్టీన్. ఈయన కాలం వచ్చేసి మూడు వందల యాభై నాలుగు టు నాలుగు వందల ముప్పై ఏడు, మూడు వందల యాభై నాలుగు టు నాలుగు వందల ముప్పై ఏడు. ఈయన వచ్చేసి అంతఃపరీక్షణ లేదా అంత అంతః పరిశీలన పద్ధతుల ద్వారా మానసిక ప్రకార్యాలను గుర్తించాడు. ఈయన ఏం గుర్తించాడు అంటే అంతర పరీక్షణ లేదా అంతర పరిశీలన పద్ధతుల ద్వారా మానసిక ప్రాకార్యాలను గుర్తించడం జరిగింది. అంటే రెండు పద్ధతులు ఉంటాయి, అంతః పరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి. పరీక్షించడం వేరు, పరిశీలించడం వేరు. ఈ రెండు పద్ధతుల ద్వారా ఏంటంటే మానసిక ప్రాకార్యాలలో అంటే మనసుకు సంబంధించిన విషయాలను గుర్తించడం జరిగింది. ఎవరి సైంటిస్ట్ అంటే సెయింట్ అగస్టిన్, సెయింట్ అగస్టిన్ అనే సైంటిస్ట్ అన్నమాట. ఇతని పాండిత్యవాదం, ఇతనంతా కూడా పండిత్యం అంటే పాండిత్యానికి సంబంధించింది అనమాట. పాండిత్యవాద ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంరచనాత్మక వాదానికి దారితీసింది. ఇతనంతా కూడా అంటే పాండిత్యవాదం అనమాట. మన ప్లాటో గారు ఎలా భావవాదం, ఇతను కూడా పాండిత్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడనమాట. సో సైకాలజీని రెండు రకాలుగా తీసుకోవచ్చు, ప్రాచీన మనోవిజ్ఞాన శాస్త్రం, ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రం. ఇతను పాండిత్యవాదం అంతా కూడా అంటే ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంరచనాత్మక వాదాన్ని దానికి దారితీసింది అని చెప్తున్నారు. అయితే కంటతా పెట్టటం, మానసిక శారీరక మానసిక శారీరక శిక్షణ, పిల్లల హస్త నైపుణ్యాలను అభ్యాసం ద్వారా పెంపొందించడం లాంటి విషయాలకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఈయన దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటే కంటతా పట్టడం అంటే ఏంటంటే పిల్లలతో చదివించటం, చదివిస్తూ మాట్లాడిస్తూ ఉంటారు కదా అలా దానికి. అలాగే మానసిక శారీరక శిక్షణ, మానసికంగాను అలాగే శారీరకంగాను వాళ్ళు చేసే పనిని ఏం చేయాలి, వాళ్ళకి ప్రాక్టీస్ చేయించాలన్నమాట. అది మనసుతోనూ చేపించాలి, అలాగే శారీరకంగా అంటే రాయటం, చదవటం, ఇలా రకరకాలుగా. పిల్లల హస్త నైపుణ్యాలను హస్త నైపుణ్యాల అభ్యసనం అంటే ఏంటి, చేతులతో వాళ్ళని చేపించాలన్నమాట. వాళ్ళు ఏదైతే నేర్చుకుంటున్నారో దాన్ని కంటతా పెట్టాలి, అంటే కంటతా పెట్టాలి అంటే వల్ల వేస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. అలాగే మానసిక శారీరక శిక్షణ దాని ద్వారా కూడా మానసికంగా ప్రాక్టీస్ చేయాలి, అలాగే శారీరకంగా ప్రాక్టీస్ చేయాలి. పిల్లలతో వాళ్ళు ఏదైతే నేర్చుకోబోతున్నారో ఆ నైపుణ్యాలను వాళ్ళతో చేపించాలి చేతులతో. అలాంటి అభ్యసన ద్వారా అంటే అలా చేపించటం ద్వారా అదొక ప్రాక్టీస్ కదా, దాని ద్వారా పెంపొందించడం లాంటి విషయాలకు ప్రాధాన్యత ఇచ్చాడు ఈయన. అంటే అంటే పిల్లలతో చేపించాలి, చదవటం, చేయటం, ప్రాక్టీస్ చేయటం, ఇవన్నీ కూడా పెంపొందించాలనేది వీటికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఎవరు, మన సెయింట్ అగస్టిన్. నెక్స్ట్ రూసో, పదిహేడు వందల పన్నెండు పదిహేడు వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం అనమాట ఈయన టైం వచ్చేసి. విద్యాతత్వంలో విప్లవం తీసుకొచ్చిన తీసుకొని వచ్చిన వాడనమాట.